హత్య చేయడానికి వెళ్లిన ఒక సుఫారీ గ్యాంగ్ అడ్రస్ తప్పి వేరే ఇంట్లో దూరింది. తాము తప్పుడు అడ్రస్ కు వచ్చినట్లు గుర్తించారు ఆ గ్యాంగ్ సభ్యులు. ఉత్త చేతులతో ఖాళీగా ఎందుకు వెళ్లడం అనుకోని ఆ ఇంట్లో చోరీకి పాల్పడ్డారు. మహిళల ఒంటి మీద ఉన్న బంగారు ఆభరణాలతో పాటు బీరువాలో దాచిన నగదు, బంగారం మొత్తం సర్దేసుకున్నారు. వెళ్తూ వెళ్తూ ఆ ఇంట్లోని ఇద్దరు వివాహితుల మెడలో నుంచి వారు లాక్కున్న తాలిబొట్లను తిరిగి ఇచ్చేసి అక్కడి నుంచి చెక్కేశారు. మరి వాళ్ళు మంచి దొంగలా లేక ప్రాణాలు తీసే గరానా దొంగలా తెలుసుకోవాలంటే వాచ్ the story.
Shri Sathya Sai జిల్లా హిందూపురం మండలం కిరికెర పంచాయతీ పరిధిలో గల వెంకటాద్రి లేఅవుట్లో నిత్యానందరెడ్డి తన కుటుంబంతో కలిసి నివసిస్తున్నాడు. ఈ నెల ఇరవై ఆరున రాత్రి కుటుంబ సభ్యులంతా ఇంట్లో భోజనం చేస్తుండగా కారులో ఐదుగురు దుండగులు వెళ్లారు. ఓ వ్యక్తి కారులోనే ఉండగా మిగతా నలుగురు ఇంట్లోకి దూరారు. ఇంట్లోకి వెళ్లి వారి మెడపై కత్తిపెట్టి తుపాకీ చూపించడంతో వారంతా భయంతో గజగజ వణికిపోయారు. ముందు అక్కడున్న వారందరి మెడలో నుంచి బంగారాన్ని లాక్కున్న దుండగులు తర్వాత నిత్యానందరెడ్డి చేతులు కట్టేసి ఇంట్లో పూజ గదిలో వేసి తాళం వేశారు. అతని భార్య ఓమలను మరో గదిలో బంధించారు. అక్కడే వారి తల్లిదండ్రులు నరసారెడ్డి, లక్ష్మీదేవమ్మ చిన్నపిల్లలుండగా వారిని గదిలో కదలకుండా మాట్లాడకుండా కూర్చోమని వార్నింగ్ ఇచ్చారు. బీరువాలో ఉన్న బంగారు నగలను మొత్తం మూటగట్టుకున్నారు. దొంగతనం విషయం పోలీసులకు చెప్తే మళ్లీ తెల్లవారి వచ్చి వారి కుమారుని చంపేస్తామని హెచ్చరించి వెళ్లారు ఆ దుండగులు. కానీ వెళ్లేటప్పుడు మాత్రం ఆ ఇంట్లోని ఇద్దరు మహిళల తాలిబొట్లను వెనక్కి ఇచ్చి వెళ్లారు. దుండగులు వెళ్లిపోయిన తర్వాత కుటుంబ సభ్యులంతా పూజగదికేసిన తాళం పగలగొట్టడంతో నిత్యానందరెడ్డి బయటికొచ్చాడు. పోలీసులకు సమాచారం అందించడంతో డీఎస్పీ మహేష్, సీఐ ఆంజనేయులు తమ సిబ్బందితో హుటాహుటిన ఘటనా స్థలానికి వెళ్లారు. దొంగతనం జరిగిన ఇంటిని పరిశీలించి వివరాలు సేకరించారు. నిత్యానందరెడ్డి ఇంటి సమీపంలోని సీసీ ఫుటేజ్లను పరిశీలించారు పోలీసులు. అయితే దుండగులు హిందీలో మాట్లాడారని నిత్యానందరెడ్డి పేర్కొన్నారు. వారిలో ఒక్కరిద్దరు తామొచ్చింది ఎవర్నో చంపడానికని ఎమ్మెల్యే కుమారుడు తప్పుడు సమాచారమిచ్చాడంటూ వారిలో వారు తిట్టుకున్నట్టు బాధితుడు నిత్యానందరెడ్డి పోలీసులకు తెలిపాడు. నిత్యానందరెడ్డి ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. దుండగుల కోసం పోలీసులు గాలిస్తున్నారు.
ఫస్ట్ నా చైను, మా అమ్మది, నా భార్యది తీసుకొని లోపల అన్నీ పీకేసి మొత్తం అంతా లాక్ చేసుకొని వెళ్ళిపోయారు సార్. వాళ్ళు బంధు ఇవి పిస్తూళ్ళు ఉండే, చాకులు ఉండే, మమ్మల్ని ట్యాగులు వేసి లోపలేసి పెట్టేసి మమ్మల్ని తలకు ఒకటి కొట్టి ఊరికి అయిపోతుంది. పోలీసు వాళ్ళకి చెప్పొద్దని చెప్తే మళ్ళీ రేపు వచ్చి రేపు వచ్చి కావాలంటే మీ పిల్లోడు ఉన్నాడు కట్ చేస్తామని చెప్పారు సార్. ఊరిలో చంపేదానికి వచ్చినారంట వాళ్ళు, రాంగ్ అడ్రస్కి వచ్చినామని చెప్పినారు.